తిన్నని మార్గమేమో ఇరుకు మార్గం. యేసుక్రీస్తు ప్రభు మనకు సిద్ధపరిచిన ఇరుకు ద్వారమున ప్రవేశించినప్పుడు ఆ దారి సంకుచితంగా ఉంటది, కానీ తిన్నగా ఉంటది, వంకర టింకరగా ఉండదు, తిన్నగా ఉంటది. అక్కడ మనకి లాస్ట్లో పరలోక రాజ్యం కనిపిస్తుంది, యేసు ప్రభు కనిపిస్తాడు. ఆయన ఆహ్వానిస్తూ ఉంటాడు, రమ్మని బలపరుస్తూ ఉంటాడు, మనకు మాట ఇస్తూ ఉంటాడు, ఆలోచన చెప్తా ఉంటాడు. ఆయన కనిపిస్తాడు మనకు తిన్నని ఇరుకైన సంకుచితమైన దారిలో, తిన్నని మార్గం ఇది. అయితే వంకర మార్గంలో ప్రభు కనిపించడు, అన్నీ కనిపిస్తాయి. అక్కడ ఏమని రాయబడి ఉందంటే, తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఆ తిన్నని మార్గములో వెళ్ళే మనము యేసు ప్రభువుని పరలోక రాజ్యమును చూడకుండా మన మనస్సు డైవర్ట్ అయిపోతే, మన యొక్క ఉద్దేశాలు డైవర్ట్ అయిపోతే, ఆ ప్రభు మీద మనకున్న విశ్వాసం తగ్గిపోతే అన్ని కనిపిస్తాయి, మన యొక్క మార్గము త్రోవ తప్పిపోతుంది. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. చూడండి, ఆ బిలాము ఎందుకు వంకర త్రోవలకు వెళ్ళిపోయాడంటే దుర్నీతి వలన కలిగే బహుమానాన్ని ఆయన ప్రేమించాడు. ఈ లోకములో బహుమానాలను, ఈ లోకములో డబ్బులను, ఈ లోకంలో గొప్పతనాలను, ఈ లోకంలో మనుషుల సహవాసాన్ని, ఈ లోకంలో మనుషుల యొక్క అండను, ఈ లోకములో ఆస్తిని, మనకున్న సమస్తమును మనం ప్రేమించినట్లయితే మన యొక్క త్రోవ మారిపోతూ ఉంటది. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు వెళ్ళే త్రోవ ఎలాగుంది? వంకరగా ఉందా? విశాల మార్గంలో ఉందా? వెనుకకు తిరగండి ఇప్పుడే. టర్న్ టు మీ, నా వైపు తిరగండి. మీరు వచ్చేసి తిన్నని మార్గములో, ఆ ఇరుకైన మార్గములో ఇరుకు ద్వారం ప్రవేశించి అంతం వరకు నడవండి అని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. అయితే తాను చేసిన అతిక్రమం నిమిత్తము అతడు గద్దింపబడెను. గద్దింపబడ్డాడు, వినలేదు. అలాంటి మార్గమున మనం ఎన్నుకోకూడదండి.